పుస్తకం పేరు రాజశేఖర చరిత్రము. రచయిత Kandukuri Veereshalingam. వివేకచంద్రిక అను రాజశేఖర చరిత్రము మొదటి ప్రకరణము. ధవళగిరి దేవాలయ వర్ణనము. గోదావరి యొడ్డుననున్న ధర్మశాల మీద ప్రాతఃకాలమున రాజశేఖరుడుగారు వచ్చి కూర్చుండుట. అప్పుడచ్చటికి వచ్చిన సిద్ధాంతి మొదలగువారి స్తుతివచనములు. అందరును గలిసి రామపాదముల యొద్దకు బైరాగిని చూడబోవుట. శ్రీ నాసికాత్ర్యంబకముకడ కడు దూరమున నెక్కడనో పశ్చిమముననొక్క యున్నత గోత్రమున జననముంది యూర్మికా కంకణాదుల మెరంగులు తురంగలింప దన జననమునకు స్థానమైన భూభృద్వర పురోభాగముననే పల్లములంబడి జారుచు లేచుచు కొంతకాలముండి ఎక్కడ నుండి మెల్లమెల్లగా ముందు ముందుకు ప్రాకనేర్చి ఎల్లవారల చూడ్కులకు వేడ్కలు నింపుచు పిదప నవ్యక్త మధుర స్వరంబులతో ముద్దులుగులుకు శరవేగమున బరుగిడుచు ఆ పిమ్మట ఘనతరుల చెంతజేరి తల్లి వేళ్లను విడిచి తక్కిన వేళ్లనంచుచు వారి జమ్ములో నడిగి దాగుడు మూతలాడుచు వెలువడి విదర్భాది దేశములగుండ ప్రయాణములు చేసి త్రోవ పొడుగునను వచ్చి పుచ్చుకొనని వారిదే లోపముగా స్నానపానములకు వలయునంత నిర్మల జలంబొసగి యా బాలవృద్ధమందరినానందమొందించుచు తానడుగిడిన చోటులనెల్ల సస్యములకును ఫలవృక్షములకును జీవనములిచ్చి వానిని ఫలప్రదముల గావించుచు తన చల్లదనము వ్యాపించినంత వరకు నిరుపార్శ్వములందు భూమినంతను బచ్చని లేబచ్చికతో నలంకరించి పశుగణంబులకాహారంబు కల్పించుచు తన రాక విని దూరము నుండి బయలుదేరి ఎడవి పండ్లును నెమలి కన్నులును వహించి పొంగి నానా ముఖముల దన్నుగానవచ్చు వరద మంజీర పిన్నగంగ మొదలగువారినాదరించి లోగొనుచు అంతకంతకు దన గంభీరతగానుపింప నాథుని వెదకి కొనుచు వచ్చి వచ్చి ఏ గిరిని దూరము నుండి విలోకించి గోదావరి రసోత్తరంగముగా ఘోషించుచు పాదమునంబడి శిఖరంబున నధివసించు జనార్దనస్వామి దర్శనము చేసుకుని తోడనే ఎచ్చట నుండి తన శాఖారూపములైన రెండు చేతులను జాచి సరసతమీర నాథునింగలియు భాగ్యముగాంచెనోయా ధవళగిరి. యాంధ్రదేశమున కలంకారభూతమయి రాజమహేంద్రవర సమీపమున మిక్కిలి వన్నెకెక్కియుండెను.
ఆ పర్వతమంతయున్నతమైనది కాకపోయినను తెల్లని పిండిరాళ్లతో నిండియుండుటచే జూచుటకెంతయు వింతగా మాత్రముండును. ఆ రాళ్లను బట్టియే దానికి ధవళిగిరియను నామము కలిగి ఉండును. దక్షిణపు వైపున గ్రింది నుండి పర్వతాగ్రము వరకును నల్లరాళ్లతో జక్కని సోపానములు కట్టబడియున్నవి. ఆ సోపానముల కిరుప్రక్కలను కొంత పొడుగున నర్చకులయు తదితరులగు వైష్ణవ స్వాములయు గృహములు చాలుగా నుండి కన్నుల పండువు చేయుచుండును. ఆ సోపానముల వెంబడిని బైకి జనినచో కొండమీద నల్లరాళ్లతో గట్టబడిన సుందరమైన చిన్న దేవాలయమొక్కటి కానబడును. దాని చుట్టూను నించుమించుగా నిలువెడెత్తు ప్రాకారము మూడు ప్రక్కలను బలిసియుండును. ఉత్తరపు వైపున మాత్రము గోడకు బదులుగా పర్వతశృంగమే పైకి వ్యాపించి గోడలు తన పాదమునాశ్రయింప వానిని మించి యాలయ శిఖరమును నిక్కి చూచుచుండును. ప్రాకారము లోపలనే యుత్తరముననొక చిన్న గుహ కలదు. అందులో గూర్చుండి పాండవులు పూర్వమరణ్యవాసము చేయునప్పుడు తపస్సు చేసిరని పెద్దలు చెప్పుదురు. అందులో నిప్పుడు చిన్న రాతి విగ్రహమొక్కటియుండెను. సంవత్సరము పొడుగునను పూజా పురస్కారములు లేక బూజుపట్టియున్నయా దేవరనుత్సవ దినములలో నర్చకుడొకడు పైకి దీసి పులికాపు చేసి ఆ స్వామి సన్నిధానమున దీపమునొక దానిని వెలిగించి గుహముఖంబునదాను నిలుచుండి పల్లెల నుండి యాత్రార్థము వచ్చిన మూకల వలన తలకొక డబ్బు వంతున బుచ్చు.
Sample complete. Ready to continue?